నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు రచ్చకెక్కింది మనం గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా షర్మిల కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అంటే తల్లి మోసం చేసిందని, చెల్లి మోసం చేసిందని చెప్పడంలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు, వాళ్ళ ఇంట్లో గొడవ, ఆస్తుల గొడవ అయితే జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు వాళ్ళు కోర్టుకి తల్లి చెల్లి కోర్టుకి వెళ్ళింది కూడా చూస్తూ, అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే నేను షర్మిల అంటే ప్రెస్ మీట్ పెట్టింది, ఆస్తుల గురించి మాట్లాడుతుంది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఇచ్చారు షర్మిల మీద. అయితే దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు మీరు అన్నట్టుగా మొన్నేమో చెల్లి మోసం చేసింది, తల్లి మోసం చేసిందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిన్న షర్మిల మా అన్న జగన్మోహన్ రెడ్డి నాతో ఎంఓయూ చేసుకున్నాడు, తనే సంతకం పెట్టారు అని క్లియర్గా నిన్న చెప్పడం జరిగింది. తర్వాత సరస్వతి సిమెంట్ ఉన్నదాన్ని సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్గా మార్చుకుని, ఆ తర్వాత యాక్చువల్గా అది ఈడీ చేతిలోంచి బయటకు వచ్చాక దాన్ని తల్లికి గిఫ్ట్ డీడ్గా ఇచ్చాడు ఈయన. ఇచ్చాక విజయమ్మ గారు ఏం చేశారు, దాన్ని షర్మిల పేరిట మార్చారు. మారిస్తే దానికోసం ఈయన గొడవ చేసి నా తల్లి నన్ను మోసం చేసింది, నా చెల్లి నన్ను మోసం చేసింది అని చెప్పి ఆయన కోర్టుకు ఎక్కాడు.
అవును,
కోర్టుకెక్కి నాకు నా తల్లి మీద చెల్లి మీద ప్రేమ ఆప్యాయత చచ్చిపోయా అన్నాడు. ఏంటి, ఆఫ్టర్ ఆల్ షేర్స్ కోసం.
షేర్ కోసం చూడండి మేడం.
అంటే ఇంక ఇంతకంటే దారుణం ఏముండదు. ఇది ఇలా ఉంటే నిన్నను షర్మిల గారు క్లియర్ కట్గా మాట్లాడారు. మా అన్న జగన్మోహన్ రెడ్డి సొంత మేనల్లుడు మేనకోడలికి అన్యాయం చేశాడు, మోసకారి మేనమామ అంది.
అవును,
అదేవిధంగా మోసం చేసే అంటే మోసగాడైన ఒక అన్నగారు, తల్లిని మోసం చేసిన ఒక కొడుకు, చెల్లిని మోసం చేసిన ఒక అన్న, ఈ రకంగా ఆవిడ వ్యాఖ్యానించారు.
అన్న,
ఇంక ఇంతకంటే సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డికి ఏమీ లేదు. షర్మిల నిన్న చాలా క్లియర్ కట్గా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారండి. నెంబర్ 1. నెంబర్ 2 ఏమైంది, ఇవాళ దాని మీద అంబటి రాంబాబు దాన్ని ఏంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది షర్మిల, చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడల్లా బయటకు వస్తుంది, చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడుతుంది. ఎందుకు ఈ మాటలు అన్నాడు ఆయన? నిన్నను వక్ఫ్ బోర్డు విషయంలో లోక్సభలో వాళ్ళు కాంగ్రెస్ని సపోర్ట్ చేశారు, రాజ్యసభలో వాళ్ళు బీజేపీని సపోర్ట్ చేశారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. సో ఎవరు డైవర్షన్ పాలిటిక్స్ చేశారు?
వైసీపీ వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇవాళ షర్మిల టాపిక్ని తెర మీదకి తీసుకొచ్చాడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు అంటారు, అసలు పెళ్ళై వెళ్ళిపోయాక ఆడపిల్ల 20 ఏళ్ళు 25 ఏళ్ళు అయిపోయాక ఆస్తిలో భాగం ఏంటంటాడు. నువ్వెవరు చెప్పడానికి? Who are you? YS Rajasekhara Reddy గారు అది అక్రమ సంపాదనే, సక్రమ సంపాదన కాదు. ఆ ఆస్తిని కొడుక్కి కూతురికి సమానం అని చెప్పాడు ఆయన. దానికి ఎంఓయూ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎంఓయూ చేసుకోవటం ఏంటండి? ఇద్దరికి సమానంగా ఆ రోజే పనిచేసి ఉంటే ఒక వీలు రాసుకుంటే గొడవ ఉండేది కాదుగా. దాన్ని మళ్ళీ గిఫ్ట్ డీడ్ చేశాడు. ఏది? ఆ సరస్వతి ప్రాజెక్టుది తల్లికి. ఇంకా మీరు గిఫ్ట్ ఇచ్చేసాక మీరు మీ తల్లిగారికి మీకు దాని మీద హక్కు ఉంటుంది, ఆవిడ ఇష్టం కదా. అంటే ఆ రోజు మీకు గుర్తుందో లేదో తండ్రిని చేర్చాడు. తర్వాత ఇప్పుడు ఈయన అంటాడు, ఎవరు షర్మిల రాజకీయాలు చేస్తోంది, కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కాంగ్రెస్ను తెలుగుదేశం కలిసి పనిచేయాలంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాయని. అసలు కాంగ్రెస్తో వీళ్ళకి సంబంధం ఉంది, తుంటి మీద కొడితే పళ్ళు రాలేని. ఎందుకంటే అసలు డైవర్షన్ పాలిటిక్స్ చేసిందే వైఎస్ఆర్సీపీ అండ్ బీఆర్ఎస్. ఆ రోజు 2019లో అసలు హెల్ప్ చేసింది ఎవరండి? కేసీఆర్ హెల్ప్ చేశాడు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి కావడానికి 1000 కోట్లు పైగా పంపించాడని వార్త వచ్చింది కదా లారీల్లో. కాబట్టి వాళ్ళు మాట్లాడటం ఏంటి? ఇవాళ ఆయన ఏమంటున్నాడు, అసలు కూతురికి ఆస్తి ఇవ్వడం ఏంటి పెళ్ళైపోయాక? నువ్వెవడు మాట్లాడటానికి? అసలు ఆడా మగ అనే వ్యత్యాసం ఇంకా మాట్లాడుతున్నావంటే నువ్వు అసలు రాజకీయాలకు పనికిరావు. నువ్వు మాట్లాడే ముందు స్క్రిప్ట్ చూసుకో అంబటి రాంబాబు అని చెప్తున్నాం మనం. నెంబర్ 1. నెంబర్ 2, ముద్రగడ పద్మనాభాన్ని గుర్తు తెచ్చుకో. ముద్రగడ పద్మనాభాన్ని ఎందుకు గుర్తు తెచ్చుకోవాలి? ఆయన అటు కాపు కాకుండా ఇటు రెడ్డి కాకుండా పోయాడు, అటు కూతుర్ని కాదనుకున్నాడు. పెళ్ళైపోయాక కూతురు వేరే వాళ్ళ ప్రాపర్టీ అన్నాడు, ఆయన ప్రాపర్టీతో లెక్కేశాడు. ఈయనేమో ఎవరు అంబటి రాంబాబుని అల్లుడు గారే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా మామ కోట్లు లేకుండా అని ఆయన చెప్పాడు. ఇక్కడ అనుబంధాలు వద్దనుకున్నాడు ఈయన, ఎవరు? అంబటి రాంబాబు. ఎందుకంటే ఆ అబ్బాయి అల్లుడు ఎవరైతే ఉన్నారో అల్లుడి తండ్రికి ఒంట్లో బాగోలేకపోతే పిల్లల్ని పంపించు ఒక్కసారి అని భార్యను అడిగాడు, మా నాన్నగారు చూడాలనుకుంటున్నారంటే ఈయన అడ్డుపడ్డాడు. అంటే మీకు ఇప్పుడు ఏం చెప్తున్నానో మీకు అర్థమై ఉంటుంది. ఒకటి, జగన్మోహన్ రెడ్డికి బంధాలు అనుబంధాలు లేవు, డబ్బు తప్ప. సో ఆయనతో పాటు చేరిన ముద్రగడ పద్మనాభానికి కూడా అనుబంధాలు లేకుండా చేసుకున్నాడు because of Jaganmohan Reddy. ఇప్పుడు వైసీపీతో ఉన్నందుకు ఇవాళ అంబటి రాంబాబు కూడా అనుబంధం లేకుండా చేసుకున్నాడు. సో వెరసి మీకు ఏం అర్థమవుతుంది, వైసీపీలో ఎవరు చేరినా మీరు మీ పిల్లల్ని మర్చిపోండి, ముఖ్యంగా ఆడపిల్లల్ని మర్చిపోండి, ఆడపిల్లలకి ఆస్తులు ఇవ్వకండి, ఆడపిల్లల గురించి అవాకులు చవాకులు మాట్లాడించండి, ఆడపిల్లల క్యారెక్టర్ అసాసినేషన్ చేయించండి, లేదా మీ తల్లుల క్యారెక్టర్ అసాసినేషన్ చేయించండి. ఇది వైసీపీ చెప్తున్నది. ఇంతకంటా దారుణం దరిద్రం ఇంకెక్కడా ఉండదు.
అవునా? అసలు ఇదేమన్నా అసలు మీరు ఆలోచించండి. ఇవాళ అంబటి రాంబాబు ఇంకోటి కూడా ఆలోచించుకోవాలి, నా ఫ్యూచర్ ఏంటి? ఎందుకంటే స్క్రిప్ట్ నేను మాట్లాడుతున్నాను, స్క్రిప్ట్ చదువుతున్నాను. పోసాని ఏమయ్యాడు స్క్రిప్ట్ చదివి జైల్లో కూర్చున్నాడుగా, ఓపెన్గా చెప్పాడుగా, నాకు స్క్రిప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి పంపించేవాళ్ళు, నేను బూతులు తిట్టేవాడిని. ప్రెస్ మీట్లు పెడితే నాకు సాక్షి నుంచి, సాక్షి మీడియా నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చేది, ఎవరు పంపించారో తెలియదు అని మాత్రం చెప్పాడు. అక్కడ అబద్ధం చెప్పాడు, ఎందుకంటే భయపడ్డాడు ఆల్రెడీ నిజం చెప్పి. వీడియోలును ఫోటోలు అక్కడి నుంచి వచ్చేవని. సో నేను ఒకటే చెప్తున్నానండి వైసీపీ వాళ్ళకి, not only Ambati Rambabu, Ambati రాంబాబుకి పాపం పోలవరం గురించి తెలియదు, ఏమీ తెలియదు. కానీ పక్క వాళ్ళ చెల్లెలకి ఆస్తి ఇవ్వాలో వద్దో ఈయన చెప్తాడు. ఈయన ఒక లాయర్ ఎందుకు చదువుకున్నాడో మనకు అర్థం కాదు. ఎందుకంటే అసలు తెలుగుదేశం వాళ్ళు అప్పట్లోనే నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చింది ఏంటి, మహిళలకి ఆస్తి హక్కు కావాలని ఆయనే ఆ రోజే తీసుకొచ్చారు. అటువంటి మనిషి ఆయన అంత గొప్పవాడైతే వీళ్ళ గొప్పతనం వైసీపీ వాళ్ళది ఏంటంటే ఆడపిల్లలకి ఆస్తి ఇవ్వకండి, పెళ్ళైపోయాక పట్టించుకోకండి, మనకి హెల్ప్ చేయకపోతే మీరు వాళ్ళ చీరల గురించి కూడా మాట్లాడండి, మన అవసరాలకు మాత్రం చెల్లెలు పనికి రావాలి, పాదయాత్రలు చేయాలి, మనకేమో మన పట్టం కట్టించాలి ముఖ్యమంత్రిగా. కానీ వాళ్ళు ఏమి సీట్లు ఆశించకూడదు. వాళ్ళు సీటు ఆశిస్తే ఒక కుటుంబంలో ఒకళ్ళే రాజకీయాల్లో ఉండాలని చెప్పండి. ఇవి నేర్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ అంబటి రాంబాబు ఏం మాట్లాడాడో ఒక్కసారి ఆయన పునరాలోచించుకోవాలండి. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి, ఆ చట్టానికి సంబంధించి ఆయన తప్పులు చేశాడు కాబట్టి, అంటే వైసీపీ వాళ్ళు దాన్ని కప్పిపుచ్చుకోవటానికి మళ్ళీ ఇవాళ షర్మిలను తెర మీదకి లాగి షర్మిలను తప్పుగా చిత్రీకరించొద్దు, షర్మిల చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఆవిడ చాలా నిర్భయంగా ఇంత అంటే ఇటువంటి సమయంలో కూడా ఆవిడ ఉన్నది ఉన్నట్టు నన్ను మాట్లాడారండి. కాబట్టి అంబటి రాంబాబు ఇంకా మీదట ఏదైనా ప్రెస్ మీట్ పెట్టే ముందు స్క్రిప్ట్ ఒకటికి 2 సార్లు చదువుకోమని మనం గుర్తు చేస్తున్నాం.
Thank you madam.
Thank you.